ఇక నుంచి ఫాస్టాగ్లు బ్లాక్ లిస్ట్లో పడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి కార్లలో ప్రయాణించే వాళ్ళు, వాహనదారులు. ఎందుకంటే చాలామంది మామూలుగా అయితే own vehicles white number board ఉన్న వాళ్ళు ఎక్కువ ఆ ఫాస్టాగ్ని అతికించే ఉంటుంది స్టిక్కరు, దాని మీద వెళ్తారు. కొంతమంది మాత్రం ఆ ఫాస్టాగ్ ఏదైతే ఉంటుందో అది చేత్తో పట్టుకుని చూపిస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తారు. ఎందుకంటే ఒక్కొక్క మరి అందులో రకరకాలు ఏ ఉంటాయి, వేరే కార్ ఫాస్టాగ్ వాడడమో ఏదో జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద ఇప్పుడు ఇలాంటి వాటినే కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇలాగా కారుకి కాకుండా విడిగా ఉన్న ఫాస్టాగ్లను ఇమీడియట్గా బ్లాక్ లిస్ట్లో పెట్టబోతున్నామంటూ కేంద్ర ప్రభుత్వం ఒక హెచ్చరిక అయితే చేసింది. NHAI దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఫాస్టాగ్ అక్రమాలకు పాల్పడే వాహనదారులను బ్లాక్ లిస్ట్లో చేసే ఏర్పాట్లు చేస్తున్నట్టు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI ఒక కీలక ప్రకటన చేసింది. వార్షిక పాస్ పద్ధతి, మల్టీలేన్ ఫ్రీ ఫ్లో టోలింగ్ వద్ద టోలింగ్ పద్ధతులకు అమల్లోకి రానున్న నేపథ్యంలో ఫాస్టాగ్ చెల్లింపు వ్యవస్థ విశ్వసనీయతను బలోపేతం చేయడం ఆవశ్యకమని NHAI వెల్లడించింది. తాము ప్రవేశపెట్టిన మార్పులతో టోల్ చెల్లింపు ప్రక్రియ మరింత సులువుగా సాగుతుందని వివరించింది. ఫాస్టాగ్ చెల్లింపులో లొసుగుల్ని రిపోర్ట్ చేయడానికి, చెల్లింపులు అవలీలగా సాగడానికి చర్యలు చేపట్టినట్లు తెలిపింది. కొన్నిసార్లు హైవే వాడకందారులు ఉద్దేశపూర్వకంగానే తమ వాహనాల అద్దంపై ఫాస్టాగ్ స్టిక్కర్ను అతికించడం లేదని, ఇలాంటి చర్యలు కార్యనిర్వాహక సమస్యలను సృష్టిస్తున్నాయని కూడా పేర్కొంది. ఇటువంటి చర్యల కారణంగా రహదారి లేన్లో రద్దీ పెరగడం, చెల్లింపు లెక్కల్లో వివాదాలు తలెత్తడం వంటి పరిణామాలు సంభవించి ఎలక్ట్రానిక్ టోల్ వసూలు వ్యవస్థకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని తెలిపింది. ఈ నేపథ్యంలో సమస్యాత్మక ఫాస్టాగ్ల సమాచారాన్ని తక్షణం అందించడానికి ఒక ప్రత్యేక మెయిల్ ఐడి కూడా ఏర్పాటు చేసింది. తప్పిదాలకు పాల్పడిన వాహనదారుల్ని బ్లాక్ లిస్ట్ లేదా హాట్ లిస్ట్లో పెడతామని అయితే ఘాటుగా చెప్పింది.